National leader, PhD research scholar, Osmania University. ఈరోజు PDSU ఆధ్వర్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో కలెక్టరేట్ ముందు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉంది. మేము రేవంత్ గవర్నమెంట్ ని, రేవంత్ సర్కార్ ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఏర్పడి 8 నెలల కాలం గడుస్తా ఉంది. కానీ ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు మొదలుకొని విద్యా సంస్థల వరకు అనేక సమస్యలకు నిలయాలుగా ఈ రోజు ప్రభుత్వ విద్యాలయాలు మారిపోయి ఉన్నాయి. మీరు 10 ఏళ్ల పాలనలో గత ప్రభుత్వం విద్యారంగాన్ని విస్మరించింది. మేము వస్తే ప్రభుత్వ విద్యారంగాన్ని బాగు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. కానీ విద్యారంగాన్ని మాత్రం మీ 8 ఏళ్ల పాలనలో తీవ్రమైనటువంటి వివక్ష గురి చేస్తున్నారని చెప్పేసి మేము అభిప్రాయపడతా ఉన్నాం. మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ లో విద్యారంగానికి కేవలం 7.3% మాత్రమే నిధులు కేటాయించారు. ఈ నిధులతోని ప్రభుత్వ విద్యారంగం బలోపేతం సాధ్యమవుతుందా? ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఉచిత బస్ పాస్ సౌకర్యాన్ని విద్యార్థులకు అందించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న పేద విద్యార్థులు పౌష్టికాహార లోపంతో తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు సంక్షేమ హాస్టల్స్ కావచ్చు, ఎస్ఎంహెచ్ హాస్టల్స్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, సొంత భవనాలు లేని కారణంగా అద్దె భవనాలలో జైళ్ల మాదిరిగా తలపిస్తా ఉన్నాయి. ప్రభుత్వానికి ప్రభుత్వ విద్యారంగం మీద చిత్తశుద్ధి ఉంటే తక్షణమే గురుకులాలకి, సంక్షేమ హాస్టల్కి సొంత భవనాలు నిర్మించాల్సిన అవసరం ఉంది. విపరీతంగా ధరలు పెరిగాయి. ఒకవైపు విద్యార్థులకు అవసరమైన స్కాలర్షిప్ కానీ, మెస్ బకాయిలు కానీ, మెస్ ఛార్జీలు కానీ పెంచలేదు. అందుకే మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు తక్షణమే పెరిగిన ధరలకు అనుగుణంగా స్కాలర్షిప్, మెస్ బకాయిలను, మెస్ బిల్లులను కూడా పెంచాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదొకటి రైతులు ఒకటి ఉంటుంది. అంటే మేము ఆల్రెడీ
ప్రభుత్వ విద్య బలోపేతం కోసం ప్రభుత్వ విద్యా మొదలుకొని ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఖాళీలు అవుతున్నాయి ఆ టీచర్ పోస్టులు కావచ్చు, ఇతర నాన్ టీచింగ్ టీచింగ్ పోస్టులను కూడా భర్తీ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మరి మీకు ప్రైవేటే. ఏం సంగమా? రైతులే.
వీటి పరిష్కారానికి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన పని చేయకపోతే రేపు రాష్ట్ర వ్యాప్తంగా PDSU ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలని తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
వాళ్ళతోనే అందుకోసమని.
నా పేరు S Nageswararao, PDSU national leader, PhD research scholar, Osmania University.